News twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలం kavval అభయారణ్యం ఇందనపల్లి రేంజ్ పరిధిలో ఈరోజు ములుగు ఫారెస్ట్రీ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు బర్డ్ వాక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం ఆరు గంటలకు ట్రెక్కింగ్ చేస్తూ కనిశెట్టికుంట వరకు, అక్కడి నుండి మైసమ్మకుంట వరకు వెళ్లారు. మార్గం మధ్యలో కనిపించిన జంతువులను చూసి ఆనందం వ్యక్తం చేశారు. అలాగే కనిశెట్టికుంటలో ఒక పక్క సూర్యోదయం, మరోపక్క పక్షుల రాగాలతో పులకించిపోయారు. ఈ బర్డ్ వాక్లో అరుదైన పక్షులను విద్యార్థులు పరిశీలించినట్లు FCRI కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ శాలిని ముదత్కర్ తెలిపారు. బర్డ్ వాక్ కార్యక్రమానికి ప్రత్యేక శ్రద్ధ చూపించిన ఇందనపల్లి రేంజ్ అటవీ శాఖ అధికారి కారం శ్రీనివాస్కి కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జూమింగ్ చేసి వస్తుందా?
అగ్గుగ్గుగ్గు కైటా?
కాదు, కైట్ కాదు,
అదే ఇందాక మీరు చూపించింది అది చూడండి, షేప్ కూడా అట్లనే ఉంది.
కైట్ కాదు నాన్న అది. చలో రెడీయా? మార్నింగ్ సిక్స్ కల్లా వస్తుంది, వస్తే పోతా. సిక్స్ రండి.
ఇక్కడ వన్ అవర్, అక్కడ వన్ అవర్, అక్కడ వన్ అవర్.
ఇక వన్ అవర్ ఇక్కడ వన్ అవర్ చేస్తే మేడం టూ సిక్స్ బస్సు వస్తుంది మనకి. బస్సులు తీసుకురండి, బస్సు తీసుకురండి, బస్సు తీసుకురండి.
ఇక్కడ వరకు బస్ వస్తుంది.
అరే బస్సు వస్తుంది కదా బాబు, బస్సు వస్తుంది రండి.
బస్సు రూట్ ఉంటే చూడండి కదా, పిల్లలు నడిచి నడిచి ఇబ్బంది పడుతున్నారు.
ఓకే రండి. ఇంకోటి మేడం, ఇందులో ఫ్లవర్స్ని మీరు గమనించలేదు.
కలువ పూలు ఉన్నాయి మేడం, లోటస్ ఉంది, లోటస్ ఉంది, White lotus.
కలువ పూలు ఉంటాయి కదా, చూసారా?